చాలా రకాల ఉత్పత్తులు చేస్తున్నారు సిద్దిపేట జిల్లాకు చెందిన తుమ్మల బాలు గారు. వాటితో పాటు అగరబత్తి స్టిక్స్, టూత్ పిక్స్ కూడా రెడీ చేస్తున్నారు. అంటే సహజంగా మీది బ్యాంబూతో వర్క్ చేసే కుటుంబం.
చేతులతో తయారు చేసి ఇట్లా చేతులతో రబ్ చేసి కొంచెం స్మూత్ వచ్చేటట్టు చేసి, ఈ ప్రాజెక్టు చాలా పెద్దది, దాదాపు 2.5 కోట్లు అవుతుంది పూర్తిగా.
అంటే పూర్తిగా ఇది చేయాలని అంటే 2.5 కోట్లకు పైగా అవుతుంది.
మేము అనుకున్న అన్నీ 2.5 కోట్లు, 2.5 కోట్లు పక్కా అవుతుంది, దానికంటే ఎక్కువనే. అంటే స్థలము ఈ ముడి సరుకు కాకుండానే నేను చెప్పేది. కొన్ని చైనా నుంచే ఉత్పత్తి అవుతుంది.
అంటే టూత్ పిక్స్ కూడా చైనా నుంచే ఉత్పత్తి.
గుజరాత్ రాష్ట్రంలో మేక్ ఇన్ ఇండియా అనేది మేము అంటే తెలుసుకున్నాం. తెలుసుకుంటే అక్కడ మేక్ ఇన్ ఇండియా అనేది వాళ్ళు బల్క్ అక్కడ నుంచి టూత్ పిక్స్ తెప్పించుకొని ఇక్కడ ప్యాక్ చేసి సప్లై చేస్తారు. ప్లాస్టిక్ వస్తున్నాయి, ఆ ప్లాస్టిక్ని గవర్నమెంట్ నిషేధం చేసింది.
అవును,
మేక్ ఇన్ ఇండియా కూడా కాదు, మేక్ ఇన్ ఇండియా అంటే అక్కడ నుంచి వస్తువు తెచ్చుకొని ఇక్కడ ప్యాక్ చేసి అమ్మడం.
ఓకే.
Made in India అనేది మా నినాదం. పరిశ్రమ నిలదొక్కుకోవాలనంటే ప్రభుత్వం నుంచి వెళ్ళి చాలా సహకారం అవసరం. కరెంటు సబ్సిడీ కానీ.
బాలుగారు మీరు చెప్పింది అక్షరాల నిజమే అది. ఎందుకనంటే చిన్న పరిశ్రమలను ప్రభుత్వాలు ప్రోత్సహిస్తేనే ఇటువంటి ఉత్పత్తులు సాధ్యమైతాయి. మేక్ ఇన్ ఇండియా కానీ made in India కానీ. Hi friends, welcome to key life. నేను మీ Arjun Mahendra. దక్షిణాది రాష్ట్రాల్లో వెదురు బొంగులతో ఉత్పత్తులు చేస్తూ సహజ పద్ధతిలో చాలా రకాల ఉత్పత్తులు చేస్తున్నారు సిద్దిపేట జిల్లాకు చెందిన తుమ్మల బాలు గారు. వాటితో పాటు అగరబత్తి స్టిక్స్, టూత్ పిక్స్ కూడా రెడీ చేస్తున్నారు. మరి వారికి ఆలోచన ఎలా వచ్చింది, ఉత్పత్తి ఎలా చేస్తున్నారు, ఎంతవరకు సంపాదిస్తున్నారని వారిని అడిగి తెలుసుకుందాం మరిన్ని విషయాలు. నమస్కారం బాలు.
నమస్తే అర్జున్.
ఈ వెదురు బొంగులతో ఇలాంటి ఉత్పత్తులు చేయొచ్చు, లేకపోతే టూత్ పిక్స్ కానీ అగరబత్తి స్టిక్స్ కానీ చేయొచ్చు అని ఎట్లా తెలిసింది మీకు? ఇవి చేయాలని ఎందుకు నిర్ణయించుకున్నారు?
మేము చాలా రోజుల నుంచి వెళ్ళి ఈ వెదురు వ్యాపారంలోనే ఉంటున్నాం.
ఓకే.
చాలా మేము పుట్టినప్పటి నుంచి మా నాన్నగారు కానీ ఏది కానీ మా కులవృత్తిగా ఈ వెదురు బొంగుల వ్యాపారం. దాంట్లో కొంచెం అడ్వాన్స్గా ఆలోచన చేసి ఇంకేమేం చేస్తే బాగుంటుంది ఈ వెదురుతో, చాటా గంపనే కాకుండా ఇంకా ప్రజలకు ఉపయోగపడే వస్తువులు ఏం తయారు చేయొచ్చు అనే దాని మీద చాలా రోజుల నుంచి స్టడీ చేసినాం. స్టడీ చేసి ఈ మధ్యలోనే మేము టూత్ పిక్స్, అగరబత్తి స్టిక్స్, అగరబత్తీలు కాదు అగరబత్తి స్టిక్స్ మాత్రం సప్లై చేస్తాం.
అంటే అవి పెట్టడానికి ఉండేటి వెనక.
వాళ్ళకి సప్లై చేయడానికి కోసం ప్లాన్ చేసినాం. కొన్ని మిషన్లు తీసుకొచ్చినాం.
ఓకే.
ఆల్రెడీ పని స్టార్ట్ అయింది, 3 మంత్స్ నుంచి వెళ్ళి నడుస్తుంది. ఈ బ్యాంబూతో ఇంకా ఇంకా ఏం చేయాలనేది కూడా ముందు ముందు ఆలోచన ఉంది మాకు. అది
అంటే ఈ టూత్ పిక్స్, అగరబత్తి స్టిక్స్ కాకుండా ఇంతకుముందు ఎటువంటి ఉత్పత్తులు చేసేవాళ్ళు? అంటే మిషనరీ రాకముందు ఈ వెదురు బొంగులను వాడుకొని అంటే వీటి ద్వారా ఎటువంటి ఉత్పత్తులు చేసేవాళ్ళు మీరు?
ప్రతి ఇంట్లోకి ఉపయోగపడే చాట, గంప,
ఓకే.
ఇక్కడ దక్షిణాది తెలంగాణలో అమ్మవారి కనకదుర్గ అమ్మవారికి చేస్తారు. అందులో ఉపయోగపడే ఉట్టి, చిన్న చాటలు అవన్నీ తయారు చేసేవాళ్ళం.
ఉట్టీలు.
మళ్ళీ కొంచెం అడ్వాన్స్గా ఏమైందంటే గోవా తడకలు, నిచ్చెనలు, సాప తడకలు ఇలాంటివి తయారు చేయడం జరిగింది ఈ మధ్యలో.
అంటే అవి తయారు చేస్తూ చేస్తూ వాటి ద్వారానే వెదురు బొంగులను ఉపయోగించి ఇంకా ఏం తయారు చేయొచ్చు అనే ఆలోచన వచ్చింది.
ఇంకా ఇంకేం చేయొచ్చు అనేది ఆలోచన వచ్చింది.
వచ్చినప్పుడు
అది
దాని ద్వారా ఈ అగరబత్తికి వాడే sticks and tooth pics తయారు చేయాలని నిర్ణయించుకున్నారు.
tooth picks
ఈ మిషనరీ అంతా ఎక్కడ సమకూర్చుకున్నారు? ఎంత ఖర్చు అయింది సుమారు మిషనరీ ఏర్పాటు చేయడానికి?
మిషనరీకి 25 lakhs దాకా అయింది ప్రస్తుతం. చిన్నగా అంటే చాలా వరకు హ్యాండ్మేడే, మిగతాదంతా స్టిక్స్ తీయడం, డిజైన్ చేయడం, అవి కటింగ్ మాత్రం మిషన్లు తెచ్చాము.
ఓకే.
అంటే ఉన్న బడ్జెట్లో ఇప్పుడు ప్రయత్నం అయితే మొదలు పెడదామన్న ఉద్దేశంతో కొంత పెట్టుబడితోటి ఇప్పుడు స్టార్ట్ చేసినాం. ఈ ప్రాజెక్టు చాలా పెద్దది, దాదాపు 2.5 కోట్లు అవుతుంది పూర్తిగా.
అంటే పూర్తిగా ఇది చేయాలని అంటే 2.5 కోట్లకు పైగా అవుతుంది.
మేము అనుకున్నవన్నీ 2.5 కోట్లు, 2.5 కోట్లు పక్కా అవుతుంది, దానికంటే ఎక్కువనే.
ఓకే.
అంటే స్థలము ఈ ముడి సరుకు కాకుండానే నేను చెప్పేది
స్థలం ముడిసరుకు కాకుండానే మిషనరీ ఇదంతాకే 2.5 కోట్ల దాకా ఖర్చు అవుతుంది.
కాకుండా 2.5 కోట్ల అది అంచనా వేసుకున్నాము. అంటే రాబోయే రోజులలో here birds కూడా ప్లాన్ చేస్తున్నాం. Here birds plastic వస్తున్నాయి.
అవును.
ఆ ప్లాస్టిక్ని గవర్నమెంట్ నిషేధం చేసింది.
అవును.
అయినా ఎక్కడ దొరకక మళ్ళీ ప్లాస్టిక్ని తెచ్చుకునే పరిస్థితికి వచ్చింది.
అవును.
అదో ఆలోచన, ఇయర్ బడ్స్ కూడా పక్కా పెట్టాలని.
అంటే వెదురు బొంగులను ఉపయోగించే ఇయర్ బడ్స్ కూడా తయారు చేయొచ్చు అన్నట్టు.
Ear buds Plastic stick స్థానంలో ఈ వెదురు స్టిక్ ఉంటుంది.
okay. చాలా మంచి ఆలోచన. ఈ మిషనరీ అంతా ఎక్కడి నుంచి సమకూర్చుకున్నారు? మిషనరీ తెచ్చే ముందట ఎటువంటి పరిశోధన చేశారు? అంటే మిషనరీ ఎక్కడ దొరుకుతుంది అని ఎటువంటి పరిశోధన చేశారు?
మా మిత్రుడు ఒకడు అంటే జార్ఖండ్లో ఉంటాడో అతని ద్వారా ఈ మిషన్లు సమకూర్చుకున్నాను.
అంటే ఈ మిషనరీ అంతా జార్ఖండ్ నుంచి తీసుకొచ్చిన మిషనరీ ఇక్కడ నుంచి తీసుకొచ్చి.
జార్ఖండ్ నుంచి తీసుకొచ్చాను.
అసలు నిజంగా అంటే వెదురు బొంగులతోటి మామూలుగా మీరు అన్నట్టు చాట ఇట్లాంటి ఉత్పత్తులు చూసినాం, కానీ టూత్ పిక్స్ కూడా తయారు చేయాలి అంటే అది మన దక్షిణాది రాష్ట్రాల్లోనే నాకు తెలిసి ఇది మొదటిది కావచ్చు ఈ పరిశ్రమ. ఇట్లా ఏర్పాటు చేయాలి టూత్ పిక్స్ తోని, వెదురు బొంగులతో టూత్ పిక్స్ రెడీ చేయాలన్న ఆలోచన ఎట్లా వచ్చింది అసలు? ఇది బీజం ఎక్కడ పడ్డది?
మీరు అన్నది దక్షిణాది రాష్ట్రాలలో అంటే ఇండియా లెవెల్లో కూడా ఎస్టాబ్లిష్ ఎక్కడా సరిగా లేదు. గుజరాత్ రాష్ట్రంలో చూస్తే మేక్ ఇన్ ఇండియా అని ఉన్నది, మా వేరే రాష్ట్రాలలో చూస్తే మేడ్ ఇన్ చైనా అని ఉన్నది. అంటే వస్తువు కొనేటప్పుడు ఈ టూత్ పిక్స్ ఎక్కడైనా మీరు కూడా పరిశోధన చేసుకోవచ్చు.
ఓకే,
మనకు బేస్ అంటే ఇక్కడ దొరకని వస్తువును హైదరాబాద్కి వెళ్తాం, బేగం బజారు, రాణిగంజ్ ఈ ఏరియాలలో కోటిలో తిరుగుతాం. తిరిగినప్పుడు అక్కడ వస్తువును పరిశీలిస్తే made in China bamboo toothpicks, made in China bamboo toothpicks కొన్ని చైనా నుంచే ఉత్పత్తి అవుతున్నాయి.
అంటే టూత్ పిక్స్ కూడా చైనా నుంచే ఉత్పత్తి,
గుజరాత్ రాష్ట్రంలో మేక్ ఇన్ ఇండియా అనేది మేము అంటే తెలుసుకున్నాం. తెలుసుకుంటే అక్కడ మేక్ ఇన్ ఇండియా అనేది వాళ్ళు బల్క్ అక్కడ నుంచి టూత్ పిక్స్ తెప్పించుకొని ఇక్కడ ప్యాక్ చేసి సప్లై చేస్తున్నారు,
అంటే టూత్ పిక్స్ చైనాలో ఉత్పత్తి అయినాయి, చైనా నుంచి ఇక్కడికి దిగుమతి చేసి దానికి మేక్ ఇన్ ఇండియా అని స్టాంప్ చేసి మార్కెట్లో అమ్ముకుంటున్నారు.
అమ్ముకుంటున్నారు. అది అందుకనే మాకు ఆలోచించి మేడ్ ఇన్ భారత్ అని ఎందుకు ఉండొద్దు, మనకున్నాయి కదా వనరులు, ఇంత వెదురు దొరుకుతుంది తెలంగాణ రాష్ట్రంలో విపరీతమైన వెదురు చాలా ఉన్నది, ఆ వెదురును ఉపయోగించుకుందాం, 10 మందికి ఉపాధి కల్పిద్దాం అలా ఆలోచనతో కొంచెం రిస్క్ అయినా సరే పెట్టుబడి పెట్టి స్టార్ట్ చేసింది.
అసలు ఈ టూత్ పిక్స్ చైనా నుంచి వస్తున్నాయని, చైనా ఉత్పత్తులను మీరు ఎప్పుడు గమనించారు? అంటే మీకు ఎట్లా తెలిసింది ఇది?
నేను మార్కెట్లోకి వెళ్ళాను, ఇది తయారవుతున్నాయని మార్కెట్లోకి వెళ్ళాను. వాస్తవంగా ఇండియా లెవెల్లో భారతదేశంలో ఎంతో ఉన్నాయని అనుకున్నాను నేను, కానీ ఎక్కడా చూసినా లేవు.
ఓకే ఓకే.
జార్ఖండ్ రాష్ట్రంలో కూడా టూత్పిక్ మిషన్ సపరేట్గా తయారు చేశారు. అక్కడ ఓన్లీ అగరబత్తి స్టిక్స్ కోసమే మిషన్లు ఉన్నాయి. ఆ టూత్పిక్స్ మిషన్ కూడా కావాలి అని అంటే వాళ్ళు ఇక ఇన్స్ట్రుమెంట్ ఎక్కడి నుంచి తెప్పించుకురో అది కూడా ఇస్తామన్నారు. వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం అది ఒకటి కొంచెం లేట్ వచ్చింది, మిగతా అన్ని మిషన్లు ముందే వచ్చినాయి. టూత్పిక్ మాత్రం లేటుగా వచ్చింది, అది వాళ్ళ కంపెనీ నుంచే వచ్చింది.
అంటే ఇదంతా ఎక్కడ ట్రైనింగ్ అయ్యారు మీరు? ఎట్లా నేర్చుకున్నారు ఇది చేయడం కానీ, లేకపోతే మిషనరీ వాడకం కానీ ఎట్లా నేర్చుకున్నారు మీరు?
నేను అక్కడనే జార్ఖండ్ వెళ్ళొచ్చాను,
జార్ఖండ్లోనే ట్రైనింగ్ తీసుకున్నారు.
అస్సాం వెళ్ళొచ్చాను, చూశాను తయారీ జరిగే చోట అంతటా చూసిన ఎట్లా జరుగుతుందని.
ఓకే.
కానీ మనకు కూడా వాస్తవంగా ఆడ చూడడం వరకు మనకు బాగానే అనిపించింది, పనిలోకి వెళ్ళిన తర్వాత దాని సాధక బాధకాలు అనేది తెలుస్తుంది.
అసలు విషయం అనేది
ఇప్పుడు వాస్తవంగా వేస్టేజ్ చాలా ఉంది, ఇక్కడ ఈ పరిశ్రమ నిలదొక్కుకోవాలనంటే ప్రభుత్వం నుంచి వెళ్ళి చాలా సహకారం అవసరం. కరెంటు సబ్సిడీ కానీ, ఏదైనా మిషనరీ కోసం సబ్సిడీ రుణాలు కానీ ఇవ్వడం కానీ ఇస్తే 100% సక్సెస్ అవుతుంది.
అంటే బాలుగారు, మీరు చెప్పింది అక్షరాల నిజమే అది. ఎందుకనంటే చిన్న పరిశ్రమలను ప్రభుత్వాలు ప్రోత్సహిస్తేనే ఇటువంటి ఉత్పత్తులు సాధ్యమవుతాయి. మేక్ ఇన్ ఇండియా కానీ made in India కానీ ఎక్కువ రకాల ఉత్పత్తులు చిన్న తరహా పరిశ్రమలు ఏర్పాటు చేసి వ్యక్తులు ఉత్పత్తి చేసే అవకాశం ఉంటుంది. అట్లే బాలుగారు ఒక విషయం, ఈ వెదురు బొంగులు అనేటిది ముడి సరుకు వస్తుంది కదా, ముడి సరుకు నుంచి ఈ అగరబత్తి స్టిక్స్ కానీ ఈ టూత్ పిక్స్ స్టిక్స్ కానీ ఎట్లా వస్తాయి, అంటే దీని ప్రాసెస్ ఎలా ఉంటుంది కొంచెం క్లుప్తంగా చెప్తే మా వీక్షకులకు తెలుస్తుంది. అంటే వెదురు బొంగులు సేకరించి దాన్ని ఎన్ని రకాలుగా కట్ చేయాల్సి వస్తుంది, ఈ టూత్ పిక్స్ రెడీ అయ్యే వరకు ఎంత ప్రాసెస్ ఉంటుంది, ఎన్ని మిషన్లు వాడాల్సి వస్తుంది?
మిషన్స్ అంటే ఫస్ట్ కటింగ్ చేసుకోవాలి బ్యాంబూని.
ఓకే
ఇట్లా ఈ స్టిక్ను కట్ చేసి బద్దలుగా చీరిన తర్వాత దీన్ని మళ్ళీ ఇంకో మిషన్లో చిన్న సన్న బద్దలాగా పేళ్ళలాగా తీసి ఒక మిషన్లో స్టిక్స్ తీయడం.
ఓకే ఓకే.
స్టిక్స్ తీసిన తర్వాత మళ్ళీ దీని సైజు కట్ చేసుకొని పాలిషింగ్ చేయడం. పాలిషింగ్ చేసిన తర్వాత దీన్ని డిజైన్కి పంపించడం. అంటే ఇలాంటి ప్రాసెస్లు చాలా ఉన్నాయి. డిజైన్ పంపించిన తర్వాత మళ్ళీ దాన్ని దేని దానికి తీసి ప్యాక్ చేయడం, ఇలా చాలా వర్కులు చాలా ఉన్నాయి.
అంటే అంటే వెదురు బొంగును టూత్ పిక్ గా మార్చాలంటే దాన్ని మార్కెట్ చేయాలంటే చాలా రకాల,
చాలా రకాలుగా ముడి సరుకుతోటే స్టార్ట్ అవుతుంది. ముడి సరుకే చాలా ఇబ్బందులతో కూడుకున్నది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం వెదురు సరఫరా నిలిపివేసింది.
మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారు ఈ ముడి సరుకు దీనికి కావాల్సింది?
చుట్టుపక్కల తెలంగాణ నుంచి ఆంధ్రాలో కర్నూలు ఏరియాలో దొరుకుతుంది, మిగతాది అస్సాం నుంచి వస్తుంది.
ఓకే.
అక్కడ ఎక్కడ దొరికితే అక్కడ తీసుకొస్తాం వెదురు.
ఈ ముడి సరుకు తీసుకురావడానికి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? అంటే మామూలుగా దొరుకుతుందా, విరివిగానే దొరుకుతాయా?
ఇప్పుడు విరివిగానే దొరుకుతుంది.
ఓకే.
ప్రభుత్వం ఒక వెసులుబాటు కల్పించింది. ఈ వెదురును గడ్డి కింద చేర్చి మా వెదురుకు ఎలాంటి పర్మిట్లు ఏం అవసరం లేదనుకున్నా GST మాత్రం చెల్లించి తెచ్చుకోవాలి.
అంటే ఇంతకుముందు వెదురుకు పర్మిషన్లు అవసరం ఉంటుండేనా?
ఫారెస్ట్ వాళ్ళ పర్మిట్ అవి అవసరం ఉంటుండే, చాలా ఇబ్బందులు ఉండే అప్పుడు.
అటవీ శాఖ యొక్క అనుమతి అవసరం ఉంటుండే ఇంతకుముందు.
అది అనుమతి అవసరం ఉంటుండే. ఆ అనుమతి తీసేసిన తర్వాత వెదురు సప్లై నిలిపివేసారు గవర్నమెంట్.
ఏ ప్రభుత్వం తీసేసింది, స్టేటా సెంట్రలా?
స్టేటే, ఏ స్టేట్ కా స్టేట్.
ఏ స్టేట్ కా స్టేట్ ప్రభుత్వాలే వెదురును అటవీ శాఖ నుంచి మినహాయించినాయి.
అదే వేలంపాటలో కొనుక్కొని తీసుకొని రావడం మేము అంతే.
మీరు ఓకే. అంటే ఈ పరిశ్రమ ఏర్పాటు చేసినారు కదా, దీనికి సుమారు ఎంతమంది అవసరం ఉంటుంది, ఎంతమంది ఉపాధి పొందుతున్నారు ఈ పరిశ్రమలో?
ప్రస్తుతానికి 12 నుంచి 15 మంది దాకా ఉపాధి పొందుతారు. అంటే పూర్తి స్థాయిలో దీన్ని ఎస్టాబ్లిష్ చేసినప్పుడు కొన్ని వందల మంది అవసరం ఉంటుంది.
వందల మంది అవసరం ఉంటుంది.
అంత అంటే అంత మార్కెట్ కూడా గవర్నమెంట్ కల్పించాలి. మమ్మల్ని ఎంత ప్రోత్సహిస్తే అంత ముందరికి వెళ్ళగలుగుతాం.
అంటే ఇట్లాంటి పరిశ్రమలు ఏర్పాటు చేసుకున్న వారికి, అంటే మీరు ఈ పరిశ్రమ ఏర్పాటు చేసిర్రు, ఇటువైపు వచ్చిర్రు కాబట్టి, ఇటువంటి పరిశ్రమ ఏర్పాటు చేసుకున్న వారికి ప్రభుత్వ సహకారం ఎలా ఉంటే, అంటే ఏ ఏ సహకారాలు ఉంటే మీకు ఇంకా ప్రోత్సాహకంగా ఉంటుంది, అంటే వాళ్ళు ఇంకా ఎలాంటి ప్రోత్సాహకాలు అందించాలనుకుంటున్నారు?
ప్రభుత్వం నుంచి వెళ్ళి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక స్టార్టప్ బిజినెస్ అని పెట్టింది.
ఓకే.
స్టార్టప్ బిజినెస్ కింద దీన్ని తీసుకుంటే మిషనరీలు ఎన్నైనా తెచ్చుకోవచ్చు, ఎంతైనా ముందుకు వెళ్ళొచ్చు. ఎందుకు అనంటే వేస్టేజ్ చాలా ఉంది, కరెంటు ఖర్చులు బాగున్నాయి, మళ్ళీ వర్కర్కు వాళ్ళకి తగినంత శాలరీ ఇస్తేనే పని చేస్తారు.
ఓకే.
కాబట్టి ఇవన్నీ చూసుకొని మార్కెటింగ్, మళ్ళీ ఇవన్నీ పోతే మళ్ళీ మార్కెటింగ్. ఇప్పుడు చైనాతో పోటీ పడాలి మనం. చైనాతో పోటీ పడాలనంటే ఇక్కడ అక్కడ వాళ్ళకి అంత తక్కువ రేట్లో ఎందుకు వస్తుందో అర్థం కాలేదు. అంటే అక్కడ ఏమైనా ప్రభుత్వం వాళ్ళకి పూర్తిగానే సబ్సిడీ కింద పరిశ్రమలు స్థాపించి వాళ్ళకు ఉపాధి కల్పించిందేమో, అట్లా ఇట్లా వాళ్ళు చాలా తక్కువ రేట్లో ఇండియాలో కూడా అమ్మగలుగుతున్నారు అని మాకు అర్థమైంది.
అంటే నేను మార్కెట్లో బాలుగారు మీరు అన్నట్టుగా నేను చూసినప్పుడు ఏ ప్రోడక్ట్ చూసినా మన ఇండియా ప్రోడక్ట్ దానికి డూప్లికేట్గా చైనా ప్రోడక్ట్ ఉంటుంది. ఇది 100 రూపాయలు ఉంటే అది 10 రూపాయలకి వస్తుంటుంది. ఎట్లా సాధ్యం అసలు వాళ్ళకు? మీరు వెదురు పరిశ్రమలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు దాన్ని ఒక ప్రోడక్ట్ని బయటకు తీసే వరకు మీరు 10 రూపాయలు ఖర్చు అవుతుంది అనుకోండి, అదే 5 రూపాయలకు అందిస్తుంది చైనా మార్కెట్, చైనా నుంచి వచ్చే విత్ ట్రాన్స్పోర్ట్. అంటే అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి కూడా 5-6 రూపాయలకు అందిస్తున్నారు అంటే వాళ్ళు ఇండియన్ మార్కెట్ని దెబ్బతీయడానికే చేస్తున్నట్టు అనిపిస్తుందా, లేకపోతే వాళ్ళు లాభాల ఆర్జన కోసం కూడా చేస్తున్నట్టు అనిపిస్తుందా?
అది ఫస్ట్ పాయింట్ మనకు తెలియదు, అంటే అది ఇండియాని దెబ్బతీయడానికంటే మన పరిధిలో లేని అంశం అది.
ఓకే. ఓకే.
ఇంకోటి ఏంటంటే అక్కడ ఉన్న వాళ్ళకి ఫ్రీగా సబ్సిడీ, ఏ పరిశ్రమ స్థాపించాలన్నా సబ్సిడీ ఇస్తున్నారు అనేది మాకు అర్థమైంది. ఒకటి ముడి సరుకు ఎట్లాగో ప్రతి ఊర్లో ఉంటుంది, ఆ ముడి సరుకు వాళ్ళకు ఫ్రీగా దొరుకుతుంది ఒకటి. ప్లస్ ఈ కరెంటు విషయానికి వస్తే కరెంటు ఫ్రీగా ఇస్తుంది కావచ్చు 100%, ఎందుకంటే సోలార్ చాలా అయిపోయింది కదా, అది అడ్వాన్స్గా చైనాలో ఉంది కాబట్టి ఆ విధంగా ఇట్లా పవర్ వాళ్ళకి ఫ్రీగా వస్తుండొచ్చు.
ఓకే.
ఇవన్నీ కలుపుకుంటే వాళ్ళకు ఖర్చులు చాలా తక్కువ కాబట్టి ఆ విధంగా మార్కెట్లకు ఈజీగా వెళ్ళగలుగుతారు.
ఇప్పుడు ఇటువంటి ఉత్పత్తులు చేసేటప్పుడు అంటే ఉత్పత్తి మాత్రం మ్యానుఫ్యాక్చరింగ్ చేయొచ్చు, మీలా మిమ్మల్ని చూసి ఇంకా కొందరు ఉత్పత్తి స్టార్ట్ చేయొచ్చు. కానీ ఇది మార్కెట్ చేయాలని అంటే ఇటువంటి చైనా ప్రోడక్ట్స్ కానీ ఇతర పెద్ద కంపెనీలతో పోటీ పడాలంటే కొంచెం మార్కెటింగ్లో ఎక్కువ స్కిల్స్ అవసరం, లేకపోతే మార్కెటింగ్ చేసే దానిపైన ఎక్కువ అవగాహన అవసరం కదా. అట్లా మార్కెట్ చేయగలుగుతారా? అంటే ఇటువంటి పరిశ్రమ ఏర్పాటు చేసిన వాళ్ళు కానీ మీరు కానీ మార్కెట్ చేయడానికి ఎటువంటి పద్ధతులను అనుసరిస్తారు?
అంటే ఇప్పుడు అదే ఆలోచనలో ఉన్నాం, అదొక టెన్షన్ కూడా ఉంది. వాస్తవానికి ఇంత సరుకు తయారు చేసుకొని మనం ఏం చేసుకుంటాం, ఇది అప్పుడు తినే వస్తువు అయితేనేమో తొందర ఎవరైనా కొనుక్కోపోతారు.
అవును.
ఇది మార్కెట్లో ఆల్రెడీ ఉన్న సరుకు వేరే దేశం నుంచి వచ్చి మన సరుకు కూడా ఆ స్థాయికి వెళ్ళాలనేది ఎట్లా చేయాలనేది ఇంకా ప్లానింగ్లో ఉన్నాం.
ఓకే.
అది మాత్రం బిజినెస్ పరంగా ఆలోచన చేస్తున్నాం.
అంటే మార్కెటింగ్ గురించి ఆలోచన చేస్తున్నారు మీరు.
మార్కెటింగ్ గురించి మాకు నాలెడ్జ్ ఉంది కొద్దిగా, ఇంకా ముందు ముందు ఏమవుతుందో చూడాలి.
ఓకే.
అంటే ఇటువంటి ప్రోడక్ట్స్ మార్కెట్లోకి రిలీజ్ చేయాలనంటే కొన్ని ఒత్తిడులు మీరు చూసిర్రు. అంటే మార్కెట్లోకి వెళ్తున్నప్పుడు వేరే ప్రోడక్ట్స్ ఉండే తక్కువ ధరకే వాళ్ళు ఇవ్వడము, లేకపోతే ఇతర దేశాల నుంచి తక్కువ ధరకే దిగుమతి అవుతున్నాయి అందరికి కాబట్టి మన ప్రోడక్ట్స్ అమ్మాలంటే ఎక్కడైనా ఒత్తిడులు ఎదుర్కొన్న సందర్భాలు ఉన్నాయా?
ఇంకా మేము అంటే మా ప్రోడక్ట్ని ఇంకా పూర్తి స్థాయిలో మార్కెట్లోకి తీసుకోపోలేదు.
తీసుకురాలేదు. ఓకే.
అయితే ఇక్కడిక్కడ చిన్న చిన్న వాళ్ళకి తీసుకెళ్తారు కొద్దిగా, వాళ్ళకి ఇస్తున్నాము. ఆ రేట్ల ప్రకారం పోతే పర్లేదు, కానీ మార్కెట్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ హోల్సేల్ మార్కెట్ అనే మార్కెట్లోకి వెళ్ళిన తర్వాత ఎట్లుంటుంది అనేది ఆ ఒడిదుడుకులను చూడాల్సి వస్తుంది, ముందు చూడాల్సి వస్తుంది.
ఇంకా ఇంకా ముందు ముందు చూడాల్సి వస్తుంది. అంటే యుద్ధానికి ఇప్పుడే సన్నద్ధం అయ్యారు.
అన్నీ రెడీ అయితే చేసుకున్నాం.
ఓకే.
ఈ ఆయుధాలు సరిపోతాయా, ఇంకా సమకూర్చుకోవాలా తెలుస్తుంది.
అంటే నేరుగా చైనాతోని యుద్ధం చేయకుండా చైనా ప్రోడక్ట్స్ తోటి యుద్ధం చేయడానికి నిర్ణయించుకున్నారు.
అది అంటే మాది చిన్నప్పటి నుంచి దేశభక్తి అంటే విపరీతమైన దేశభక్తితో మెదులుకున్నాం, నడుస్తుంది. మాకు మేడ్ ఇన్ భారత్ ప్రోడక్ట్ తీసుకురావాలనేది సంకల్పం, ఆ దిశగా అడుగులేస్తుంది.
Make in India, made in India, అదే మీ ఆలోచన అదే.
Made in India, make in India కూడా కాదు. మేక్ ఇన్ ఇండియా అంటే అక్కడ నుంచి వస్తువు తెచ్చుకొని ఇక్కడ ప్యాక్ చేసి అమ్మడం.
ఓకే.
Made in India అనేది మా నినాదం.
Made in India అనేది మీ అసలే నినాదం.
నినాదం అది
అన్ని వస్తువులు ఇండియాలోనే తయారు కావాలి, అన్ని వస్తువులు ఇండియా వాళ్ళకి అందుబాటులో ఉండాలి.
ఉండాలి. అది 10 మంది ఇండియా వాళ్ళే బతకాలి, బ్రతుకు తెరువు ఇచ్చినట్టు ఉంటుంది, మాకు కూడా కొంత ఉపాధి దొరుకుతుంది, ఈ సరుకు మనది అనేది బ్రాండ్ ఉంటుంది అనేది ఉద్దేశం.
అంటే ఇప్పుడు మీరు మార్కెట్లోకి వెళ్ళే ముందట వీటికి ఏమన్నా మీ మార్కెట్కు మీ కంపెనీకి సంబంధించిన పేరు ఏమనుకున్నారు? అంటే ఎట్లా డిజైన్ చేసారు దాన్ని?
Mitra bamboo product అనే పేరు నిర్ణయించుకున్నాం.
okay.
మిత్రా బ్యాంబూ ప్రోడక్ట్తోనే మేము మార్కెట్లోకి వెళ్తాం.
Mitra bamboo product తోటి మార్కెట్లోకి వెళ్ళబోతున్నారు.
ఎందుకంటే ఓన్లీ బ్యాంబూ నుంచి ఇవన్నీ వస్తువులు తయారవుతున్నాయి కాబట్టి మిత్రా బ్యాంబూ ప్రోడక్ట్ అని నిర్ణయించుకున్నాం.
ఓకే. అంటే ఇన్ ఫ్యూచర్లో ఇంకా బ్యాంబూ నుంచి తయారయ్యే వివిధ రకాల ప్రోడక్ట్స్ కూడా తీసుకొద్దాం అనుకుంటున్నారు.
చాలా ఉన్నాయి ఆలోచనలు, చాలా ఉన్నాయి. అల్లికలు కూడా ఆలోచన ఉంది, కానీ అల్లికలు సాధ్యమవుతుందో లేదో, అంటే చాలా డిజైన్గా అల్లికలు ఉన్నాయి, ఇక్కడ వాళ్ళు చేయలేకపోతున్నారు.
ఓకే.
అది అక్కడ మొత్తం ఈశాన్య రాష్ట్రాల చాలా చేస్తారు, కానీ వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళకు మా జీతాలు ఇవ్వడము అని అంటే కుదురుతుందా కుదరదా అది ఆలోచన చేయాలి ముందు ముందు. ఈ ముందు ముందు మాత్రం ఇంకా నేను చెప్పినట్టు ear buds, tooth picks, agarbatti sticks, ఈ మూడు అయితే ప్లాన్లో ఉన్నాయి.
ఓకే.
ఇంకా ఇంకా దీనికి హోటల్స్లలో ఇప్పుడు పెద్ద పెద్ద హోటల్స్లో ఇవి స్టిక్స్ ఒక 1 feet size sticks order ఇస్తుంటారు అన్నమాట. అలాంటి వాటిని కూడా తీసుకురావాలనే ఆలోచనలో ఉన్నాం.
అలాగే బాలు గారు, ఈ mitra bamboo products కావాలనుకున్న వారు మిమ్మల్ని ఎట్లా సంప్రదించాలి? అంటే మీ అడ్రస్ ఏంటి అసలు?
సిద్దిపేటలో మెదక్ రోడ్ రైతు బజార్ ఆపోజిట్ మా పరిశ్రమ ఇక్కడనే ఉన్నది, చిన్న పెట్టినాం కదా. అయితే ఆ Rythu Bazar opposite Mitra bamboo product, అందులోకి వచ్చి సంప్రదిస్తే ఈ వస్తువు అక్కడ దొరికిపోతుంది మాకు. అంటే కలవని వాళ్ళు, ఫోన్లో సంప్రదించాలనుకున్న వాళ్ళు కూడా నంబరు 7997521522. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, 7997521522 ఈ నంబర్ను సంప్రదించవచ్చు.
Okay okay. Made in India ఉద్యమంలో మీరు కూడా ఒక భాగమైనందుకు మీకు ముందుగా ధన్యవాదాలు చెప్తున్నాం బాలుగారు.
చాలా సంతోషం.
మీరు ముందు ముందు ఇలాగే సాంప్రదాయ పద్ధతిలో ఇంకా సహజ వనరుల నుంచి ఇంకెన్ని ఉత్పత్తులు తయారు చేయాలని, మేడ్ ఇన్ భారత్ ఉద్యమాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
Thank you.
చూశారు కదా ఫ్రెండ్స్, మేక్ ఇన్ ఇండియా ఒకటే కాదు, made in India ఉండాలి అంటున్నారు సిద్దిపేట జిల్లాకు చెందిన తుమ్మల బాలు గారు. బ్యాంబోను ఉపయోగించి, బ్యాంబో స్టిక్స్ను ఉపయోగించి వివిధ రకాల ఉత్పత్తులను mitra bamboo products పేరు పైన ఉత్పత్తి చేస్తున్నారు, మార్కెట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి ఉత్పత్తులను మనం కూడా ప్రోత్సహించాలని కోరుకుంటూ, మేక్ ఇన్ ఇండియా ఒకటే కాదు, made in India మేరా భారత్ మహాన్ అనే నినాదం అందరూ అవలంబించాలి, అందరూ పాటించాలని కోరుకుంటూ నేను మీ Arjun Mahendra. అంతవరకు సైనింగ్ ఆఫ్. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం.